హాయ్ అండి, అంతా బాగున్నారా? ఈరోజు నేను ఒకటి చెప్తాను. దేనికంటే పిల్లల గురించి. పిల్లలకి మంచి ఫుడ్ మనం పెట్టాలి కదా, అందుకని మనం ఇంట్లో తయారు చేసుకుంటే అన్నీ చూపిస్తాను. మీరు ఎలా తయారు చేసుకుని పెట్టుకోండి. ఎనిమిదో నెలల దాటి కాడి నుంచి పిల్లలు పెట్టుకోవచ్చు. చూపిస్తాను రండి. చూడండి, ఇది జీడిపప్పు, ఇది బాదం పప్పు, ఇది అటుకులు. ఈ ఓట్స్ మీకు చూసే ఉంటారు. మనం ఎప్పుడు పొద్దుటే పెట్టుకుంటాం కదా, తింటాం కదా, ఆ ఓట్స్ ఇది. ఇది మఖానీ అని మీకు తెలిసి ఉంటుంది, కూరలు వండుకుంటారు కదా, అయ్యండి. ఇవన్నీ కలిపి మనం నేను పొయ్యి దగ్గరికి వెళ్తాను, అక్కడ వేపి చూపిస్తానండి మీకు. ఈ ఫుడ్ మనం తయారు చేసుకుంటే చంటి పిల్లలకి నెలకి సరిపడగా మైమైన పెట్టొచ్చండి, చాలా బలం. ఇది ఎలా పెట్టొచ్చు అంటే నేను తయారు చేస్తాను, మీకు చెప్తాను. ఇలా కాదు, మీకు చెప్తా అర్థమయ్యేలాగా. నేను ఎలా తయారు చేస్తానో మీరు చూద్దరు కానీ తర్వాత మీరు తయారు చేసుకుంటే మీకు వీలుగా ఉంటుంది. ఓకేనా? రండి వెళ్దాం. ఇదిగో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టు ప్యానం పెట్టేసి చూడండి, ఇలాగా వేపుకోవాలి అని చెప్తున్నాను చూడండి. ఇలా వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత వేపుకుని తీసుకోవాలి ఒకటి ఒకటి అని మీకు చూపిస్తాను. అలాగే వేపుకోండి. ఇది బాగా కొంచెం చిన్నపిల్లలకి, సంవత్సరం పిల్లలకి, సంవత్సరాల పిల్లలకి ఇలా తక్కువ వేసుకోవాలి. కొంచెం పెద్ద పిల్లలకైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అన్నీ అన్నీ పెంచుకోవచ్చు. జీడిపప్పు వేపుతున్నాను ముందు. ఇలా వేపుకుని బాగాను దోరదోరగా వేపుకోవాలి బాగాను. బాదం పప్పు కూడా వేపుకోవాలి కొంచెం. అది వేపించుకున్న తర్వాత పొట్టు తీసేసుకోవచ్చు. తీసుకున్నా కొంతమంది తీయకుండా వేసుకుంటారు. పెద్ద పిల్లలకైతే పర్లేదు, చిన్నపిల్లకైతే పొట్టు తీసేసుకోవాలి. అలాగే బాగా వేగాలి, చిన్నపిల్లలు కదా, బాగా వేగితే మంచిదని. ఇలా వేసుకుని తీసేసుకుందాం ఇందులోకి. ఇదే నూనెలో ఇదే నేతిలో కొంచెం బాదపప్పు కూడా వేసి వేపేసుకుందాం. ఇది ఇలా సరిపోద్ది, పెద్ద నెయ్యి వేయని అవసరం లేదు. ఇది కలర్ మారిన చూసారా, ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు తీసుకుంటాను ఇవి కూడాను. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తాను. నెయ్యి వేసుకుంటే మంచిదండి పిల్లలకి, నూనె కన్నాను. నూనె వాడకూడదు ఎక్కువ, నెయ్యి వాడాలి. చూడండి, ఈ వేస్తాను మకాని వేసి వేపుతాను.
కొంచెం ఇరుగ్గా ఉన్న కాక పెద్ద పెనంలో కూడా వేపేసుకోవచ్చండి. వాయి కింద పెద్దగా ఎగనవసరం లేదు, లైట్గా ఎగితే సరిపోతాయి. వేగిపోయినాయి చూసారా, ఇలా వేపేసుకోవాలి. లైట్గా ఇలా వేపుకోవాలండి, ఎక్కువ మాడిపోనేకూడదు. ఇవి కొంచెం అలా లైట్గా వేపేసుకొని తీసుకోవాలి. వీటికి అయ్యే ప్రత్యేకంగా వేపుకోవాలి అండి. ఈ అటుకులు కూడా వేపేసి తీసేసుకుందాం పక్కకే. కొంచెం లైట్గా ఇవి కూడా వేపేసుకుందాం అండి. కొంచెం నెయ్యి వేసాను కదా, ఇవి కొంచెం లైట్గా వేపేసి తీసేసుకుందాం. ఈ షాప్లో దొరుకుతాయి, చాలా శుభ్రంగా ఉంటాయి అటుకులు. ఇలాంటివి తీసుకోండి. ఇంట్లో అయితే అవి మనం మిల్లు ఆడిస్తాం కదా, అవి అయితే వద్దు. ఏంటంటే అందులోనూ వడ్లు గింజలు పొట్టు గట్రా ఉంటాయి కదా, అవి పిల్లలకి పనిచేయవు. ఈ షాప్లో దొరుకుతున్నాయండి, చాలా బాగుంటున్నాయి. ఒకసారి చూడండి షాప్కి వెళ్ళినప్పుడు. వేపుకోవాలి దోర దోరగాను, బాగా మాడిపోకూడదు, బాగా పచ్చిగా ఉండకూడదు. మీకు తెలుసు కదా పిల్లలకి ఎలా పెట్టాలన్నది. ఇలా వేపుకోండి. వేగిపోని ఇవి కూడా వేగిపోని ఈ స్లోగా మనం వేపుకోవాలి అంటే బేగా వేగిపోతాయి అటుకులు, బేగా వేగిపోతాయి. వేగిపోని తీసేస్తున్నాం. కరకరలా ఆడిపోతున్నాయి చూడండి, మెత్తగుండి అటుకల్లా కరకరలాడుతున్నాయి అలాగే. ఏమండి ఓట్స్ ఏమైనా సుక్క కొంచెం వేసుకోవాలండి. అట్లు కూడా సుక్క వేసుకుని వేపుకోవాలి. ఇవి వేస్తున్నాను, ఇవి కూడా వేపేసుకుందాం. ఇవి ఎగిని ఇవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. వేగిన తర్వాత శుభ్రంగా అన్నీ వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాం సలార్నిచ్చి. అప్పుడు మళ్ళీ నేను చేస్తానో చూద్దరు కానీ. ఇవి కూడా ఇలా వేపుకోవాలి. ఇలాగ కొంచెం రంగు చూడు, కలర్ ఎంత బాగా వచ్చినాయో. ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకుని ఇందులో కొంచెం పచ్చాకం తీసుకుని దాంట్లో వేసుకుందాం. చూసారా, అన్నీ ఆడి పెట్టేసాను ఇలాగా. ఇవన్నీ మిక్సీలో వేసుకోవాలండి చల్లారిన తర్వాత. చూసి కొంచెం ఆము జీలకర్ర ఆడిపెట్టాను. కొంచెం ఇది కూడా నూనె లేపు తీసుకోవాలండి కొంచెం. నేను ఆల్రెడీ వేపి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ రెడీ అయిపోయినాయండి. చల్లారిన తర్వాత మిక్సీ ఆడి చూపిస్తాను మీకు ఇది ఎలా తయారు చేసుకోవాలన్నదే. కొంచెం జీలకర్ర వాము కూడా వేపి పెట్టుకోండి. నేను వేపి పెట్టుకున్నాను. కొంచెం వేసుకుంటే బాగుంటుంది, పిల్లలు కడుపు నొప్పి ఉండదు, ఆరోగ్యం బాగుంటుంది. మళ్ళీ జీడిపప్పు బాదపప్పు ముందు మిక్సీలో ఆడేసుకోవాలి, గట్టిగా ఉంటాయి కదా. ఇవి ఆడేసిన తర్వాత ఉన్న తర్వాత ఆడుకోవచ్చు. వేసేసుకో. ఈ పచ్చాకం వేసుకుంటాం కదా, ముందే వేసేసుకుని ఆడుకోవాలా, అందరూ పని చేసి నలిపోయింది చూసారా, ఇది ఇలా నలిపోవాలండి మెత్తగాను. ఇది మళ్ళీ మిక్సీలో కొంచెం మళ్ళీ వాడుకోవాలి. ఓ జల్లి జల్లి చేసుకున్నాక మళ్ళీ ఒకసారి వేసి అవి ఆడుకుంటే మిక్సీలోను ఇలా మెత్తగా పొడిలో దింపేసుకోవాలి. ఇది మరి వేద్దాం చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలి.
మకానా ఓట్స్ వేసేస్తున్నాను ఇందులో. ఏదో ఒక ఆయ తడికి నలిగిపోతే మెత్తగాను మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకొక వాయ అంటే జల్లిస్తాం కదా, ఇంకా రెండు మూడు అలాగ వస్తూ ఉంటాయి. ఇది కూడా మెత్తగా అయిపోయింది చూడండి. ఇదిగో మళ్ళీ ఇంకోసారి జల్లించేసుకుని మళ్ళీ ఆడదాం. కొంచెం పని ఎక్కువ అవుతుంది అయినా కానీ మరి పిల్లలకి చాలా బలం ఇది. కొంచెం ఇబ్బందిగా పని ఎక్కువగా ఉన్నా కానీ ఇలా చేసుకుని మనం డబ్బాలు వేసుకున్నాం అనుకోండి, ఒక నెల వరకు పిల్లలకి మధ్య మధ్యలో భోజనం మానేసి ఒక రోజు పెట్టుకుంటే చాలా మంచిది ఒంటికి. అందుకే ఇలా తయారు చేస్తాను అనమాట. నేను నెలకు ఒకసారి చేస్తే కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోద్ది. రెడీ అయిపోయిందండి ఇప్పుడు. ఇలాగా కలుపుకోవాలి అంతా కలిపి ఏకంగాను. చూడు మనం జల్లించుకున్నాక లాస్ట్లో పొడి ఎలాగ వస్తుంది. ఇది పారబోసేయండి, జల్లించి పొట్టులా ఉంటుంది ఏమో, పారబోసేయండి. ఇలా కలుపుకోండి అంతా కలిపి మొత్తం అంతా కలుపుకుంటే కలుపుకుని ఒక బౌల్లో వేసుకుంటే పిల్లలు చాలా మంచిది. మూడు నెలల వరకు వచ్చేది. ఏ అంటే మనం బయట అయితే నష్టపోటు అన్నీ దొరుకుతాయి, అంత బలం కాదయి. ఇది చాలా బలం పిల్లలకి. ఓట్స్ తయారు చేస్తాను కదండి, మీకు ఇందాక ఇది చూపించలేదు కదా నేను. ఇక పొడిని చేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందు జీలకర్ర వాము వేపుకుని పక్కన పెట్టేసుకుని పొడిని చేసుకోవాలి. చిన్నపిల్లలకి ఇందులో కలుపుకోవాలి, బాగుంటుంది. కడుపు నొప్పి గట్ట లేకుండా వాంతులు గట్ట అవ్వకుండా ఉంటాయమ్మా, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం వేసుకుని కలిపేసుకోండి. ఇది ఇలా ఆడిపెట్టేసుకున్నారనుకోండి, ఏ మీరు భోజనం పెట్టినప్పుడు పిల్లలకి సారేసి పెట్టినా వేసి పెట్టినా ఎంత కొంచెం అంత వేసి పెడితే రెండు రోజులకి మూడు రోజులకి అలాగా, రోజు కాదు, చాలా బాగుంటుంది కడుపు పిల్లలకి. అన్నం అది బాగా అరుగుతుంది. కొంచెం జీలకర్ర చిన్న తాము వేసి వేపుకుని మిక్సీ ఆడేసుకోండి. ఇది తయారైపోయిందండి. ఇది మీకు చెప్పాను కదా, ఇవన్నీ ఫోన్లను అన్నీ చూసి అలాగే చేసుకోండి. కొంచెం పెద్ద పిల్లలకైతే కొంచెం ఎక్కువ పెంచుకోండి బాదం పప్పు అయ్యని జీడిపప్పును. చిన్నపిల్లలకైతే ఆరేసి ఏడేసి అలా వేసుకోండి సరిపోతాయి. ఇదిగోండి డబ్బా ఇలా బౌల్ తీసుకుని శుభ్రంగా తడి లేకుండా చూసుకోండి. ఏమా తడి లేకుండా చూసుకుని ఇందులో వేసుకోండి. రెండు సంవత్సరాల పిల్లల వరకు పెట్టుకోవచ్చు, చాలా మస్తి. రెండు రోజులకి మూడు రోజులకి పెట్టుకుంటే నేను ఎలా తయారు చేయాలో మీకు మళ్ళీ ఫోన్లో పెడతాను వీడియోలోను, అప్పుడు చూసి తయారు చేసుకుని తిరిగాను. ఇది చాలా కొంచెం పనే, అంటే పని అంటే మన పిల్లలకి బాగుండాలాగా చేసుకుంటాం మనం అన్నీ. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుని కలుపుకుని ఇది పిల్లలకి ఎలా వండాలో మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను, అలా తయారు చేసుకోండి. చాలా మంచిది, చాలా బలం కూడా పిల్లలకి. నెక్స్ట్ కాదు, ఇది చాలా మంచిది. ఓ పూట భోజనం మానేసి ఇది పెట్టుకోవచ్చు. మీరు బయటకు వెళ్ళినా ఇవి తయారు చేసి పెట్టుకోవచ్చు.
ఇందులో గట్టి ఉంటుంది కానీ ఇలాంటి గట్టి వేసుకోండి. గాలి తగలకుండా ఇలా మూత పెట్టేసుకోండి. గాలి తగలకుండా అసలు మీరు ఎప్పుడు కలితప్పుడు రెండు స్పూన్లు అలా ఎంత తింటే అంత తయారు చేసుకుంటే బాగుంటుంది. నచ్చిందండి వీడియో, బాగా చూసి మీరు తయారు చేసుకోండి అమ్మా. లైక్ చేయండి, మరి కామెంట్స్ మరి చూసి చేసుకున్నాక నాకు వీడియో బాగుందని షేర్ చేసుకోండి అందరూ. ఓకేనా? బాయ్.